జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క పదాన్ని మనం ఇంట్లో అభ్యాసం చేస్తున్నాము అనే నమ్ముతున్నాను కదా. సరే, ఇవాళ చాలా ప్రాణప్రదమైనటువంటి పదం, చాలా ముఖ్యమైనటువంటి పదాన్ని మనం నేర్చుకోబోతున్నాం. అదేంటంటే మనకి ఇంగ్లీష్లో is లాంటిదన్నమాట. అసలు is లేకుండా, is not లేకుండా ఒక్క వాక్యం కూడా నడవదు మనకి ఇంచుమించు. వ్యతిరేకంగా చెప్పాలంటే is not, సానుకూలంగా చెప్పాలంటే is అనేటటువంటిది చాలా సాధారణమైన విషయం కదా. ఇవాళ ఆ is అనేది సంస్కృతంలో మనం ఎలాగా ఉపయోగిస్తుంటాం? అక్కడ కంచం ఉన్నది, అక్కడ తత్ర స్థాలికా అస్తి కదా, అస్తి ఉన్నది. ఇక్కడ రోటీ ఉన్నది, అత్ర రోటికా అస్తి కదా, అస్తి. ఈ అస్తి అనే శబ్దం నుంచే, సరే సందర్భం కాబట్టి చెప్పుకుందాం, అస్తి అనే ఈ శబ్దం నుంచే ఆస్తిక అనే పదం వచ్చిందనమాట. మామూలుగా మనకి ఆస్తికులు, నాస్తికులు అనే రెండు శబ్దాలని చెప్తుంటారు కదా. ఆస్తికులు, నాస్తికులు అంటే ఏంటి? అస్తి ఇది ఉచ్యతే తే ఆస్తికాహ, ఉన్నది అని ఒప్పుకున్నటువంటి వాళ్ళు ఆస్తికులు. నాస్తికులు సరే తర్వాత పాఠం మనం. ఇప్పుడు అస్తి అనే శబ్దం నుంచి వచ్చిందే ఆస్తికులు కదా. సరే, సందర్భం కాబట్టి మనం ముందుకెళ్దాం, ఎందుకంటే అది చాలా ముఖ్యమైన పదం కాబట్టి. ఇప్పుడు అస్తి అంటే ఉన్నది అని చెప్పుకున్నాం. ఇలాగ కొన్ని వాక్యాలను తయారు చేద్దాం. ఏమున్నది అని ఒప్పుకున్నారు ఈ ఆస్తికులు? ట్రై చేయండి. ఆస్తికులు అంటే ఉన్నది అని ఒప్పుకున్న వాళ్ళు అని చెప్పా. ఏమున్నది? ఇది ఈవేళ మీకు ప్రశ్న. ఇంతవరకు ఎప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్న లేలేదు, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన విషయం అయినప్పటికీ మనం అసలు దీన్ని సరిగ్గా తెలుసుకోకుండానే వాడేస్తుంటాం ఈ పదం. అందుకని రేపటి పాఠంలో నేను సమాధానం చెప్తా. కానీ ఈరోజు పాఠంలో ఆస్తికులు అంటే ఆ శబ్దం మీద ఏర్పడినటువంటి అర్థం ఉన్నది అని ఒప్పుకున్నటువంటి వాళ్ళు అని చెప్తున్నా కదా. ఏమున్నదని ఒప్పుకుంటే ఆస్తికులయ్యారు? ఇది మీ సమాధానం ఇవాళ పాఠంలో చెప్పండి. సో ఇవాళ పదం ఏంటి? అస్తి. రోటికా అస్తి, శాకం అస్తి.
స్థాలికా అస్తి, రసం అస్తి, చషకం కళ్ళజోడు, చషకం అస్తి, చమసం స్పూన్, చమసం అస్తి, మరీచికా మిర్చి, మరీచికా అస్తి, గ్లాస్, చషకం. అది ఇట్లా ఒక్కొక్క పదానికి ఒక్కొక్క పదానికి మీకు తెలియలేదు. ఫ్యాన్, ఫ్యాన్ అస్తి, ట్యూబ్లైట్ అస్తి, టైల్స్ అస్తి అంటే బహువచనం అయినప్పటికీ కూడా. కర్చీఫ్ అస్తి, శారీని సాటికా అంటాం, శాటికా అస్తి, శారీ అస్తి, షర్ట్ అస్తి, బెల్ట్ అస్తి. అట్లాగా ఆ అస్తి అనే శబ్దాన్ని రిపీటెడ్గా మీరు ఈరోజంతా ప్రాక్టీస్ చేయండి. తప్పనిసరిగా వెయిట్ చేస్తాను. చెప్పినట్లుగా ఈ వీడియోని లైక్ చేసి ఆ కింద అస్థి అంటే ఆస్తికులు అన్నాం, ఆస్తికులంటే ఏంటి అనేది మనం తెలుగులో తెంగ్లీషో ఇంగ్లీషో తెలుగో హిందీనో ఏదో ఒక భాషలో కామెంట్ చేయండి మీ సమాధానాన్ని. అంటే నాకు తెలిసి 100కి 90 మంది తప్పు చెప్తారు అని నాకు తెలుసు. ఎందుకంటే ఎక్కడ నేను ఏ సభలలో ఏ ప్రవచనంలో ఎక్కడ అడిగినా అలాగే తప్పు చెప్తారు కాబట్టి. చూద్దాం మీరు ఎలా చెప్తారో. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. జై శ్రీకృష్ణ.
หล่อมากเลย.